వారణాసి నుంచి మరోసారి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు ప్రధాని మోదీ. గంగా సప్తమి పుష్య నక్షత్రం కలగలిసిన శుభ ముహూర్తంలో తన affidavit పత్రాలను సమర్పించారు. సొంతిల్లు, కారు లేదని affidavit లో పేర్కొన్నారు మోదీ.
లోక్సభ ఎన్నికల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నామినేషన్ దాఖలు చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడోసారి పోటీ చేస్తున్నారు ప్రధాని మోదీ. నామినేషన్ సందర్భంగా తన ఆస్తుల వివరాలకు సంబంధించిన affidavit ను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ప్రధాని affidavit ప్రెజెంట్ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. గుజరాత్కి సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత భారతదేశానికి 10 ఏళ్లు ప్రధానిగా పనిచేసిన ఆయన affidavit లో పేర్కొన్న ఆస్తుల వివరాలు వరల్డ్ వైడ్గా హాట్ టాపిక్గా మారింది. సొంత ఇల్లు, కారు లేదని భారత ప్రధాని మోదీ తన affidavit లో పేర్కొనడం షాక్కు గురిచేసింది. కేవలం 3.02 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు మాత్రమే తన దగ్గర ఉన్నట్లు affidavit లో ప్రకటించారు మోదీ. తన ఆస్తిలో 2.86 కోట్లు ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లు తెలిపారు. గాంధీనగర్, వారణాసిలో ఉన్న తన బ్యాంకు ఖాతాల్లో 80,304 రూపాయలు ఉన్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం తన దగ్గర 52,920 రూపాయల నగదు, 2.68 లక్షల విలువైన 4 బంగారు ఉంగరాలు ఉన్నట్లు affidavit లో పేర్కొన్నారు ప్రధాని మోదీ. 2014లో మోదీ ఎంపీగా పోటీ చేసినప్పుడు ప్రెసిడెంట్ మోదీ డిక్లేర్ చేసిన ఆస్తులతో పోల్చుకుంటే 2019లో ఆస్తులు స్వల్పంగా పెరిగాయి. 2018-19లో 11.14 లక్షల రూపాయలు ఉన్న ఆయన ఆదాయం 2022-23లో 23.56 లక్షలకు పెరిగినట్లు తెలిపారు మోదీ. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్లలో 9.12 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినట్లు తెలిపారు. అయితే ప్రధాని మోదీకి ఎలాంటి భూములు కానీ, ఇల్లు, కారు, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు కానీ లేవని affidavit లో తెలిపారు. ప్రభుత్వ జీతం, బ్యాంకుల నుంచి వడ్డీలను తన ఆదాయ మార్గాలుగా మోదీ ప్రకటించారు. 1978లో ఢిల్లీ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, 1983లో గుజరాత్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేసినట్లు affidavit లో పేర్కొన్నారు. ఇప్పటి వరకు తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని, ప్రభుత్వ బకాయిల కేసులు కూడా లేవని తెలిపారు ప్రధాని మోదీ. ఇక తన భార్య ఆదాయ మార్గాలు తనకు తెలియవని affidavit లో స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా ఇప్పటికే పలు రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఏడో దశలో భాగంగా జూన్ 1న వారణాసిలో పోలింగ్ జరగనుంది. జూన్ 4వ తేదీన దేశవ్యాప్తంగా ఫలితాలు వెల్లడి కానున్నాయి.